చోరీలు చేస్తూ తప్పించుకు తిరుగుతున్న దొంగలను వేలిముద్రలు పట్టించాయి. YSR జిల్లా జమ్మలమడుగు నేతాజీ నగర్లో ఈ నెల 11న చెన్నారెడ్డి ఇంట్లో లేని సమయంలో దొంగలు చొరబడి బీరువా పగలగొట్టి డబ్బులు ఎత్తుకెళ్లారు. బాధితుడి ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఘటనా స్థలంలో వేలిముద్రలు సేకరించారు. కేసు ఛేదించే సమయంలో ఆ వేలిముద్రలు మెరుగు బాబువుగా తేలాయి. వాటి ఆధారంగా మిగిలిన ఇద్దరు దొంగలను పట్టుకున్నారు. గూడెం చెరువు క్రాస్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా పారిపోయేందుకు యత్నించిన మెరుగు బాబుతో పాటు రాపూరి అన్వేషణ అరెస్టు చేశారు. చోరీ చేసిన నగలు, డబ్బులను కళావతి దగ్గర ఉంచినట్లు పోలీసుల విచారణలో తేలడంతో ఆమెను అరెస్టు చేశారు. వారి నుంచి 7 లక్షల విలువైన 15 తులాల బంగారం, 20,000, ఒక కారును స్వాధీనం చేసుకున్నట్టు పోలీసులు వెల్లడించారు.
ఫస్ట్ మెరుగు బాబు అనే అతన్ని ఫింగర్ ప్రింట్స్ టాలీ అయినాయి. ఆ ఫింగర్ ప్రింట్స్ టాలీ అవడంతో అతను ఎక్కడున్నాడని చెప్పేసి వెరిఫై చేసి అతనితో అతన్ని పట్టుకొని అతనితో పాటు ఒక ఇద్దరు రావూరు అన్వేష్ అండ్ పిల్లనారప్ప గారి కళావతి, వీళ్ళు రిసీవర్స్. వీళ్ళు దాదాపు ఒక 5 కేసెస్లో దొంగతనం కేసెస్లో ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి మొత్తం గోల్డ్ ఆర్టికల్స్ సుమారు 15 తులాస్ ఆఫ్ బంగారం, ఒక 20,000 రూపాయల క్యాష్, అలాగే టోటల్గా ఒక హుందాయ్ కారును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది టోటల్ మొత్తం వర్త్ 7 lakhs rupees ఉంటుంది. అయితే ఇతను ఈ మెరుగుబాబు అనే అతను కూడా చాలా కేసెస్ ఉన్నాయి ఇతనికి. ఇంతకు ముందు కూడా అయితే మైనర్గా ఉన్నప్పుడు చేస్తున్నాడు, మేజర్ అయిన తర్వాత కూడా చేస్తూ ఉన్నాడు. అందువలన ఇతన్ని మా ఫింగర్ ప్రింట్స్ డెవలప్ చేయడం వల్ల ఈ కేసు డెవలప్ అయింది. అలాగే ఇంకో కేసు కూడా క్లూస్ దొరికినాయి మాకు రీసెంట్గా జరిగిన చైన్ స్నాచింగ్ కేసు, అది కూడా త్వరలో డిటెక్ట్ చేస్తాం. ఆ క్లూస్ అయితే దొరికినాయి. ఇద్దరిని సస్పెక్ట్ చేస్తున్నాం. ఆ ఇద్దరిని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము.